జీవన విధానాల పట్ల జాగ్రత్త తీసుకోకుండా ఇప్పుడు మీటింగ్ పెట్టుకుంటా ఉన్నారు అధికారులు. ఓ పక్కనేమో వరదలాగా ప్రవాహంలాగా ప్రజలందరూ కూడా వాంతులు విరోచనాలతో 48 గంటల నుంచి మాకు ఒకటే ఇబ్బందిగా ఉంది అని చెప్పని హాస్పిటల్కి వస్తామంటే కనీసం ఇక్కడ ఇంకొక 10 మంది వస్తే వాళ్ళకి సంబంధించినటువంటి బెడ్స్ని కూడా వేసుకోలేనటువంటి పరిస్థితి అయితే ఈరోజు కనబడతా ఉంది. బెడ్స్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి, బెడ్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, మందులు ఇవ్వాలి, సెలైన్లు పెట్టాలి. ఇక్కడి నుంచి ఏదైనా పెద్ద పెద్ద హాస్పిటల్ పంపించాలి. కాబట్టి నేనేమడుగుతున్నానంటే ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది, విఫలమైంది, అది అందులో ఎటువంటి సందేహం లేదు. అధికారులు ఇప్పుడు మీటింగ్ పెట్టుకోవడం ఏంటి? 48 గంటల నుంచి ఈ ప్రాంతం అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంటే, ప్రజల యొక్క జీవన స్థితిగతులన్నీ కూడా అతలాకుతలం అయిపోతూ ఉంటే, సామాన్యులు ఒక్కొక్క కుటుంబంలో నలుగురు ఐదుగురు ఇబ్బంది పడతా ఉంటే ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి? వాళ్ళు ప్రభుత్వం కూడా సంఖ్యని కరెక్ట్గా చెప్పట్లేదు. రాత్రి నుంచి ఇప్పటి వరకు 100 మంది పైగా హాస్పిటల్ పాలైపోయారు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, గవర్నమెంట్ హాస్పిటల్లోనే 30 మంది ఉన్నారు. ఇక్కడే ఒక 20 మంది, ఇప్పుడు పొద్దు నుంచి కూడా 20 మంది వచ్చి లోపల ఉన్నారు. సరిగా బెడ్స్ పెట్టుకుని అందుబాటులో పెట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వం ఉదాసీనంగా ఉన్నట్టుగా కనబడుతూ ఉంది. మంత్రి నారాయణ గారు వచ్చారు, ఆయన ఇంకా దాన్ని పరిస్థితిని ఇప్పటికీ ఇంకా తెలుసుకోలేదని చెప్తున్నారంట. 48 గంటలుగా ఈ ప్రాంతంలో ప్రజలందరూ కూడా అది డయేరియానా, లేకపోతే వాటర్ కంటామినేషన్ అయిందా, లేకపోతే ఈ ప్రాంతంలో పరిశుభ్రంగా లేకుండా ఉందా ఏంటనేది తేల్చకుండా నేను వాటర్ సంబంధించినటువంటి గుంటూరు పంపించాము, వాళ్ళకి సంబంధించినటువంటి రిపోర్ట్స్ అన్నీ వస్తాయని అంటారు. కాబట్టి శానిటేషన్ మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చెప్పారు? చెత్త ప్రభుత్వం చెత్త మీద డబ్బులు వసూలు చేస్తుంది అని చెప్పి మమ్మల్ని విమర్శించడమే సరిపోయింది తప్ప ఈరోజు అధికారంలో ఉండి మీరు ఏం చేస్తున్నారు? మేము మా వ్యవస్థనంతా కూడా తొలగించేసి ట్రాక్టర్లు పెట్టి ఊరూరు సందు సందు ట్రాక్టర్లు పెట్టి చెత్తను తీసుకెళ్ళడానికి కూడా వారానికి ఒకసారి 10 రోజులకు ఒకసారి తరలిస్తా ఉన్నారు. ఇంత జనసమ్మర్దం కలిగినటువంటి సామాన్యులు ఉండేటటువంటి ప్రాంతంలో ఎంత జాగ్రత్త తీసుకోవాలి, ఎంత శానిటేషన్ విషయంలో ఎంత చేయాలి? సైడ్ డ్రైన్స్ క్లీన్ చేయట్లేదని చెప్పి నిన్న ఎదురుకుండా రోడ్లోకి వెళ్తే నేను ఈవినింగ్ అందరూ చెప్తున్నాను, సైడ్ డ్రైన్స్ నెల రోజులు అయిపోయింది ఈ ప్రాంతంలో సైడ్ డ్రైన్స్ క్లీన్ చేయకని చెప్పి. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు, సైడ్ డ్రైన్స్ క్లీన్ చేయట్లేదు, వాటర్ సరిగా వస్తుందో లేదా ఎప్పటికప్పుడు ఎవ్రీడే చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, అది కూడా లేదు. అలాగే ఇప్పుడు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న సొంతంగా అధికారులందరూ కూడా ఇక్కడ మీటింగ్ పెట్టుకుని పరిస్థితి ఏమీ లేదు, అదుపులో ఉందంట. పరిస్థితి ఎక్కడ అదుపులో ఉంది? 48 గంటలు దాటింది. 48 గంటల కన్నా ముందే ఈ వాతావరణం మారింది. అసలు అది కూడా కాకుండా వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వస్తున్నటువంటి తరుణంలో అనేక రకాలైనటువంటి చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం. ఆ చర్యలు తీసుకోవడంలో కూడా వెనకబడిపోయింది. విజయవాడ నగరంలో ఉన్నటువంటి పరిస్థితిని ఒకసారి మనం గమనిస్తే ప్రభుత్వం ఉందా లేదా అనేది స్పష్టంగా ప్రజలందరికీ కూడా ఉంది. పట్టించుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. కాబట్టి ప్రభుత్వం యొక్క వైఫల్యం ఉంది. ఇప్పటికైనా సరే మారినటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఒక మినీ హాస్పిటల్ లాగా ఏర్పాటు చేయాలి. ఇప్పటికే పేషెంట్లు అందరూ కూడా కుర్చీల్లో కూర్చుని సెలైన్లు పెడతానికి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనపడుతూ ఉంది. హెల్త్ ఎమర్జెన్సీ ఇక్కడే కాదు, ఈ డివిజన్లోనే కాదు, ఇంకా ఇతర డివిజన్స్లో కూడా యుద్ధ ప్రాతిపదిక మీద శానిటేషన్, వాటర్ సప్లై ఈ రెండింటి విషయంలో ప్రభుత్వం జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది మనకు కొట్టొచ్చినట్టు కనపడతా ఉంది. ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్ని గవర్నమెంట్ హాస్పిటల్కి లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి మెరుగైనటువంటి వైద్యం అందించాలి అని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.